స్తోత్రం. మంచిది, చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం అయ్యా. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. వాక్యం ఎందరైతే వింటున్నారో వారందరూ కూడా మీరు దీవించి ఆశ్రయించి మీ కృపదయచి దయచేసి సహాయం చేసి మీ సన్ని తోడుగా వచ్చి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానించుకొని మన వాక్య భాగంలోనికి వెళ్దాం. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవెంత మాత్రపు దానవు, నీవు చదును భూమిగా చేయబడదు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించెను. హల్లెలూయా, హల్లెలూయా. శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని వాక్యము ద్వారానే, ఆయన మాట ద్వారా, ఆయన ఆత్మ ద్వారా కార్యములు జరుగుతాయి. కానీ మన శక్తో మన బలమో ఏమి కూడా కాదు. నిర్గమకాండాన్ని మనం ధ్యానం చేస్తున్నాం కదా. నిర్గమకాండం 3వ అధ్యాయం మనం చూస్తుండగా, 3వ అధ్యాయంలో మనం చూస్తుండగా ఇక్కడ జరుగుతున్న సంఘటన అంతా కూడా జనులందరూ కూడా దేవునికి మొరపెడుతున్నారు. అయ్యా, ఈ శ్రమ నుండి మమ్మల్ని తప్పించు, ఈ కష్టం నుండి మమ్మల్ని తప్పించు, ఈ బాధ వేదన నుండి మమ్మల్ని తప్పించమని చెప్పేసి ఐగుప్తులు పెట్టే ఆ బాధ నుండి, ఆ కష్టం నుండి విడిపించబడ్డానికి జనులు ఎంతగానో వారు మొరపెడుతుండగా దేవుడు వారి మీద లక్ష్యం ఉంచాడంట. హల్లెలూయా. దేవుడు వారి మీద లక్ష్యం ఉంచి దేవుడు వారికి సహాయం చేయడానికి ఈరోజు నిర్ణయం తీసుకొని ఈ 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషేను దేవుడు ఆ రోజు దర్శించాడు. మోషే అనుకున్నాడు కదా, తన శక్తి చేత తన బలము చేత ఐగుప్తుని చంపితే మనకు బలం వస్తుంది అనుకుని ఐగుప్తుని చంపేశాడు. కానీ ఇశ్రాయేలు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పటికీ ఇజ్రాయెల్ వారి మీద పోరాటం చేస్తూ, ఇజ్రాయెల్ వారి మీద తిరుగుబడి చేస్తూ అంటున్నారు కదా, ఐగుప్తుని చంపినట్టు మమ్మల్ని చంపేస్తావా అని చెప్పి ఆ రోజు మాట్లాడినప్పుడు అక్కడ నుండి మిద్యాను అరణ్యానికి ఆయన పారిపోయాడు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఒక కుమారుడు కలిగినప్పుడు ఆ కుమారుడికి గెర్షోము అనే పేరు పెట్టాడు. గెర్షోము అని అర్థం ఏంటంటే పరదేశిని. ఆయన ఎక్కడున్నాడు? మిద్యానులో ఉన్నాడు. కానీ ఆ దేశం నాది కాదు, నా దేశం ఎక్కడ ఉందంటే, నా ప్రజలు ఎక్కడ ఉన్నారంటే ఐగుప్తులోనే ఉన్నారు వాళ్ళు అని చెప్పి, వాళ్ళు ఐగుప్తులో ఉండగా వారిని విడిపించాలి. దేని నుండి విడిపించాలి? బానిసత్వం నుండి, శ్రమ నుండి విడిపించాలని ఆ రోజు మోషే తీసుకున్న ఆ నిర్ణయము గెర్షోము అనే పేరు ద్వారా అది కలుగుతూ ఉండగా, అయితే ఆయన అనుకున్నాడు కదా, తన శక్తి తన బలముతో విడిపిద్దాము అని అనుకున్నాడు. కానీ జరిగే పనైనా ఇక్కడ జెకర్యా గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఇది జరుగును, నా ఆత్మ ద్వారానే ఇది జరుగును. మోషేకి ఆ విషయం తెలియలా, మోషేకి అది అర్థం కాల. అర్థం కాక ఆయన ఆత్మ ద్వారా కాదు కానీ ఆయన శక్తి ద్వారా జరిగిద్ది అని అనుకొని దేవుడి దగ్గర మాట్లాడుతూ కూడా ఆయన చెప్తున్నాడు, 3 సార్లు అంటున్నాడు, అయ్యా మా వల్ల కాదు, నన్ను విడిచిపెట్టు, నన్ను వదిలిపెట్టు అని చెప్పి దేవునికి ఎదురు చెప్తూ దేవుడు మాట చెప్తున్నా సరే, అంటే దేవుడి శక్తి అర్థం కాకపోతే ఎవరైనా మాట్లాడే మాట అదే. దేవుని శక్తి లేకుండా మనం ఏమీ కూడా చేయలేం. చూడండి, వాక్య భాగంలోకి మనం వెళ్ళినప్పుడైతే, వాక్య భాగంలోకి వెళ్ళినప్పుడు చూడండి ఒకసారి చూద్దాం. అది నిర్గమకాండము 3వ అధ్యాయము. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దాని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచూండెను, కానీ ఆ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఆ గొప్ప వింత చూచెదను అని అనుకొనెను. దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. పొదలో దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదము నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ఇప్పుడు మోషే అక్కడికి వెళ్తున్నాడు. తన మామ మందను మేపుకుంటా, మామ యొక్క మందని, ఆ గొర్రెల మందని మేపుకుంటా వెళ్తూ ఉండగా దేవుని యొక్క కొండ హోరేబు కొండ మీదకి వచ్చినప్పుడు అక్కడ ఒక పొద కాలిపోతూ ఉంది. ఒక పొద కాలిపోతుండగా పొదను చూశాడు. ఏదో మంటలే కానీ అనుకున్నాడు. ఆ పొద మధ్యాహ్నం చూసినప్పుడు అలాగే ఉంది, 3 గంటలు చూసినప్పుడు అలాగే ఉంది, 5 గంటలు చూసినప్పుడు అలాగే ఉంది. ఆ చూస్తున్న ఆ పొదను చూసినప్పుడు ఉదయకాల సమయంలో వచ్చాడు, ఉదయకాలం వచ్చాడు, పొద మండుతూ ఉంది. సరే, 9 గంటల సమయంలో చూశాడు, పొద మండుతూ ఉంది. 12 గంటల సమయంలో చూశాడు, పొద మండుతూ ఉంది. 3 గంటల సమయంలో చూశాడు, పొద మండుతూ ఉంది. సాయంకాలం 5 అయిపోయింది. అసలు ఆ తట్టు వెళ్ళి చూద్దాం ఏంటా వింత అని చెప్పి ఆ తట్టు బయలుదేరి అక్కడికి వెళ్ళి చూడగా దేవుడు అంటున్నాడు కదా, మోషే మోషే అని పిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పి చెప్పగానే మోషే ఆయన చూడ వెరచి, ఆయన ముఖాన్ని చూడడానికి వెరచాడంట, ఆలోచన చేశాడంట. ఎందుకని ఆలోచన చేసి ఉంటాడు? ఆయన చూడడానికి భయపడి ఉంటాడు.
దేవుడు చెప్తున్నాడు, ఆ పొద ఎందుకు కాలిపోలేదు? మోషే హృదయంలో పొద కాలిపోయిందా? ఆ మంట కాలిపోయిందా? అందుకే కదా గెర్షోము అని పేరు పెట్టుకున్నాడు ఆయన. నేను పరదేశి అనే పేరే కదా ఆయన పెట్టుకుంది. తన కుమారుని విషయంలో ఆయన పెట్టుకున్న పేరు అదే కదా. దేనికోసం? ఆ పొద కాలిపోలేదు. ఆ మోషే హృదయంలో పొద కాలిపోలేదు. ఇప్పుడు దేవుడు చూస్తుండగా, ఆ దర్శనాన్ని చూపిస్తుండగా ఆ పొద కూడా కాలిపోలేదు. ఆ పొదలోండి మోషేతో మాట్లాడుతున్నాడు, మోషేతో మాట్లాడుతున్నాడు. చూడు తర్వాత ఏం జరిగిందో చూద్దాం. కాబట్టి మరియు చూడవలచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పశువులలో తమ్మును కష్టపెట్టు వారిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టు హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలు నీవు ఐగుప్తులోండి ప్రజలను నీవు ఐగుప్తులోండి తోడుకొని పోవలెను అనెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు, ఇశ్రాయేలు ఐగుప్తులోండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడితో అంటున్నాడు కదా, ఏమని? నేనెంతటి వాడిని, ఇశ్రాయేల్ అందరినీ కూడా ఐగుప్తులోడు తోడుకొని పోవడానికి నేనెంతటి వాడిని అనుకున్నాడు. బలంతో ఒకరిని కొట్టి చంపేస్తే ఇజ్రాయెల్ అందరికీ కూడా నేను న్యాయం తీర్చగలుగుతాను, ఇజ్రాయెల్ అందరికీ కూడా నేను అధిపతిగా ఉండగలుగుతాను ఆ రోజు అనుకున్నాడు. కానీ ఈరోజు ఏమంటున్నాడు? ఇప్పుడు దేవుడు పంపిస్తున్నాడు అనుకోట్లా, నా శక్తే సరిపోద్ది అనుకున్నాడు. నా బలాన్ని, ఆయన బలాన్ని చూసుకున్నాడు, ఆయన శక్తిని చూసుకున్నాడు. ఆయన నేను ఎంతటి వాడిని అని చెప్పేసి ఆయన దగ్గర అంటున్నాడు, దేవుని దగ్గర అంటున్నాడు. అంటే దేవుని దగ్గర, దేవుని ఎదుట ఆయన ఉద్దేశం ఏమై ఉంది? దేవుని ఎదుట ఆయన ఉద్దేశం ఏమై ఉంది? ఆయన బలాన్ని చూసుకుంటున్నాడు, ఆయన శక్తినే చూసుకున్నాడు, ఆయన ధైర్యాన్ని చూసుకున్నాడు. కానీ దేవుని శక్తిని మాత్రం చూడట్లేదు. దేవుడు చూచి దేవుడు మాట్లాడి ఆ పొద కాలిపోకుండా ఆ పొదలోండి దేవుడు మాట్లాడుతూ ఉంటే, అయ్యా ప్రభువా నీ చిత్తము నాయనా అని చెప్పేసి ఆయనకి సాష్టాంగ పడడం లేదు. నీ చిత్తమే జరుగును గాక అని చెప్పేసి ఆయన సాష్టాంగ పడడం లేదు. ఆయన అంటున్నాడు కదా, నేను ఎంతటి వాడిని అయ్యా అని చెప్పి దేవుని దగ్గర మాట్లాడుతున్నాడు, దేవుని దగ్గర అడుగుతున్నాడు, దేవుణ్ణి వేడుకుంటున్నాడు. చూడండి తర్వాత నేను ఎంతటి వాడను అని చెప్పి దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితిని అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరు అనెను. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూసి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెను అని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనే ఉన్నానని మోషేతో చెప్పమనెను. మరియు ఆయన ఉండును అనువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను అనెను. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైనా యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, దేవుడు చెప్పి పంపిస్తున్నాడు. మోషే అడుగుతున్నాడు, అయ్యా నువ్వు వెళ్ళమంటున్నావు, బాగానే ఉంది, నేను వెళ్తా. ఏ దేవుడు పంపించాడు ఏం చెప్పను అని అంటే దేవుడు చెప్తున్నాడు కదా, నేను ఉన్నవాడను అనువాడను, నిరంతరము కూడా ఉండేవాడను. దేవుడు అంటే ఎప్పుడు ఉండేవాడు? ఎప్పుడు వచ్చినవాడైనా? జగత్తు పునాదులు వేయబడక మునుపు ఉన్నవాడు ఆయనే. సృష్టి యావత్తు జరగక మునుపు ఉన్నవాడు ఆయనే. ఈ భూమి అంతా అంతమైపోయే వరకు ఉండేవాడు ఆయనే. సర్వకాలం ఉండే దేవుడు ఆయన. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉండే దేవుడు ఆయన. ఉన్నవాడను అనువాడనని వారితో చెప్పి పంపిస్తున్నాడు. అంత మాత్రమే కదా ఆయన అంటున్న మాట, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. వాళ్ళ దేవుడు ఏంటండి? వాళ్ళు లోకమును జయించిన వారు, పాపమును జయించిన వారు, దేవునితో జీవించాలని, దేవునితో ఉండాలని ఆశ కలిగిన వారు. ఆయన ఎంత గొప్పవాడో చెప్పలేదు, కానీ ఆయన ఎంత గొప్పవాడో, నేను భూమిని చేసిన దేవుడను, ఆకాశాన్ని చేసిన దేవుడను చెప్పలే ఆయన. మనం చెప్తున్నాం ఆయన ఎవరో, ఆయన ఎంతటి వాడో. ఆయన అబ్రహాముతో చెప్పినప్పుడు నేను సర్వశక్తి గల దేవుడను అని పరిచయం చేసుకున్నాడు. ఇప్పుడు అంటున్నాడు కదా, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని ఇప్పుడు పరిచయం చేసుకుంటున్నాడు. అంటే దేవుడు అంటున్నాడు కదా, వాళ్ళ పిల్లలు ఎంత గొప్పవారైతే, వారికి తండ్రిని అనిపించుకోవడం ఒక గొప్ప విషయంగా దేవుడు భావిస్తున్నాడు. అంతే కదా, తండ్రులు సంపాదించిన ఆస్తి తినేసి అరగదీస్తే వాడికి విలువ ఉంటుందా? వాడు సంపాదించి తల్లిదండ్రులు కూర్చోబెట్టి పెంచుతూ ఉంటే వాడికి విలువ ఉంటుందా?
పిల్లలు పుట్టగానే సరిపోదు కదా, వాళ్ళు ప్రయోజకులైనప్పుడు, వాళ్ళు ఆశీర్వదింపబడినప్పుడు అది మాత్రం ఆశీర్వాదం, అది మాత్రమే దీవెన. తల్లిదండ్రులు సంపాదించి అంత సంపాదించి కూర్చోబెట్టి పెట్టినా వాళ్ళు తిని తేపి పడుకున్నా అది ఆశీర్వాదం కాదు. ఎవరు సంపాదించాలి? పిల్లలు సంపాదించాలి. పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, పిల్లలు గొప్పవారుగా అవ్వాలి, అది ఆశీర్వాదం. దేవుడు ఇక్కడ అదే మాట చెప్తున్నాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. వాళ్ళు లోకాన్ని జయించారు, వాళ్ళ పాపాన్ని జయించారు. దేవునితో ఉండడం కోసం వాళ్ళు ఎన్ని శ్రమలైనా సరే వాళ్ళు పడ్డారు. కానీ దేవుని మాత్రం విడిచిపోలేదు, దేవుని గట్టిగా పట్టుకున్నారు. దేవుని కోసం వారి జీవితాలు వారు త్యాగం చేశారు. అటువంటి కృప వారి మీద ఉంది. అందుకని దేవుడు వారి దేవుడను అంటున్నాడు. మరి నీ విషయం నా విషయం దేవుడు అండా అనాలి. ఎలా అనాలి? ఎలా అనాలి? నేను వీరి దేవుడను, వీరి దేవుడను అని చెప్పి అది చెప్పాలి. అది సాక్ష్యం. ఆ జీవ గ్రంథంలో మన పేరు అలా రాసిపెట్టి ఉండాలి. అది దేవుడు కోరుకునేది మన నుండి కూడా. ఆయన కోరుకునేది అంతా కూడా మన నుండి కోరుకునేది అదే. ఆ జీవ గ్రంథంలో మన పేరు ఉండాలి. అబ్రహాము పేరు, ఇస్సాకు పేరు, యాకోబు పేరు ఎలాగైతే ఉన్నదో అలా మన పేరు కూడా ఉండాలని దేవుడు కోరుకొనుచుండగా అటువంటి పేరు మనకు కూడా కలుగును గాక. అటువంటి కృప మనకి కూడా ఉండును గాక. ఒకనొక రోజు అంటున్నాడు కదా, యూదుల చెంగు పట్టుకొని వాళ్ళందరూ కూడా నడుచుకొని అనేక మంది అన్యజనులు వారి వెనకాల వస్తున్నారంట. యూదుల చెంగు ఎందుకు పట్టుకున్నారండి అంటే వాళ్ళ యొక్క సాక్ష్య జీవితం, వాళ్ళు బ్రతికిన జీవితం. ఒక క్రైస్తవుడిగా దేవుని సన్నిధిలో మనం ఎంత ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే అంత ఆత్మీయతను బట్టి మనల్ని బట్టి దేవుని సన్నిధికి వాళ్ళు యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఉంటే ఇలా జీవించాలరా అనే సాక్ష్యం కలిగిన సాక్ష్యం జీవితం మనకు ఉండాలి. అందుకే దేవుడు అంటున్నాడు, అబ్రహాము అలాగే ఉన్నాడు, ఇస్సాకు అలాగే ఉన్నాడు, యాకోబు అలాగే ఉన్నాడు. సమయం సరిపోదు కానీ సమయం వచ్చినప్పుడు మరలా దాని గురించి వివరిస్తాను. ఇక్కడ చెప్తున్నాడు కదా, అప్పుడు మోషే అంటున్నాడు కదా, చూడండి తర్వాత, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దాన్ని నిశ్చయముగా చూచితిని. ఐగుప్తు బాధల్లో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీలు, యెబూసీయులున్న దేశమునకు మిమ్మల్ని రప్పించెదనని సెలవిచ్చితిని అని వారితో చెప్పుము. వారు నీ మాట విందురు గనుక నీవు ఇశ్రాయేలు యొద్దకు పెద్దలను పంపుము. అమోరీయులు, హివ్వీయులు దేశంలోకి నేను తీసుకుని వెళ్తానని చెప్పి అబ్రహాంకు ఆ రోజు వాగ్దానం చేశాను. ఆ వాగ్దానం చేసినట్లుగానే నీతో మాట్లాడుతున్నాను. నీవు ఈ ఇశ్రాయేలు ఎడల నువ్వు ఎంత భారం కలిగి ఉన్నావో నాకు తెలుసు. నేను వారి దగ్గరికి పంపిస్తున్నాను, నువ్వు పెద్దలతో వెళ్ళి మాట్లాడు, వారు నీ మాట వింటారు అని చెప్పి దేవుడు మోషేని పంపిస్తూ ఉన్నాడు. అప్పుడు వెళ్ళి చూచి హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు 3 దినములంత ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుదము సెలవిమ్మని అతనితో చెప్పవలెను. ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదకి వచ్చి మిమ్మును పోనీయడని నేను ఎరుగుదును, మిమ్మును పోనీయడని నేను ఎరుగుదును. కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమును నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. అటు తర్వాత అతడు మిమ్మును పంపివేయును. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగువారిని తన ఇంట నుండి దాన్ని వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకు ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకుందురు అని. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, ఆ మోషేను పంపించి నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళు, పెద్దలు తీసుకొని వెళ్ళి ఫరో దగ్గరికి వెళ్ళు. ఫరో దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర అడిగినప్పుడు వాడైతే పంపిస్తడు, వాడు బలమైన హస్తం మీ మీద పెట్టి మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతాడు తప్ప మిమ్మల్ని అయితే పంపించడు. అయితే నేను మాత్రం మిమ్మల్ని బలమైన హస్తముతో మిమ్మల్ని అక్కడ నుండి నేను తీసుకొని వస్తాను అని చెప్పి దేవుడు మోషేకి చెప్పి ఇంకా చెప్తున్నాడు కదా, మీరు అక్కడ నుండి బయలు వెళ్ళేటప్పుడు మీరు ఐగుప్తుల యొక్క బంగారమును వెండి నగలు అన్నీ కూడా తీసుకొని మీరు అక్కడ నుండి బయలుకి వస్తారు. అంత గొప్ప కృపను మీకు ఇస్తాను, మీరు మీ పిల్లలు కూడా ధరించుకుని వస్తారు అని చెప్పి అక్కడ చెప్తున్నాడు. నిజమే కదా, ప్రభు నమ్ముకున్న తర్వాత, యేసు దగ్గరికి వచ్చిన తర్వాత, యేసు యొక్క ఆ యొక్క ఎప్పుడైతే మనం రక్షణ బాప్తిసం పొందుతామో, ఇక్కడ ఐగుప్తీయుల యొక్క బంగారు నగలు వెండి నగలు అంటాడు. కానీ ఆ బంగారం కంటే వెండి కంటే ఎక్కువైన దేవుని ఆత్మచేత మనం నింపబడుతూ పరిశుద్ధ ఆభరణం మనం ధరించుకొని ప్రభు సన్నిధికి మనం నిలవగలుగుతాం కదా, ప్రభు సన్నిధిలో మనం ఉండగలుగుతాం కదా. అటువంటి కృప దేవుడు మనకి దేవుడు దయచేస్తాడు కదా. అప్పుడే చెప్తున్నాడు, అప్పుడు ఐగుప్తీయులు ఎలాగైతే నడిపించాడు, ఈ రోజు లోకమనే ఆ శాపము నుండి, పాపమనే ఆ భారం నుండి దేవుడు మనల్ని విడిపించి ఆయన రాజ్యంలో చేర్చడానికి ఈ బంగారు వెండి నగల కంటే కూడా గొప్పవైన పరిశుద్ధ అలంకరణలతో మనల్ని అలంకరించి ఆయన ఎదుట వధువు సంఘం ఎదుట ఒక వధువుగా దేవుడు నిలబడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సంఘంలో చేరిన మనమందరం కూడా ఆయన్ని కలిగి, ఆయన ఆత్మను కలిగి, ఆయన ఇచ్చే ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట మనందరం కూడా నిలుచుదము గాక. అటువంటి కృప మనందరి మీద ఉండును గాక. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాదేవుడా, అయా మీ ఆత్మచేత అభిషేకించి నాయన, మీ కృపచేత మమ్మల్ని నింపి అయా వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీ ఆత్మ అభిషేకం కృప మా మీద ఉంచి ప్రభువా, అయా తండ్రి, నీ హస్తమా నుండి తోడు తీసివేయక నాయనా తండ్రి, వినుచున్న బిడ్డలందరూ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీ అభిషేకంతో కృపతో వదిలిచేసి మీరే మహిమ పొందమని ప్రభువా, అయా వినుచున్న ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన ఆలకించి మీ కార్యములు జరిగించి కృపతో వదిలిచేయమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen.